నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి టెట్కి సంబంధించినటువంటి హాల్ టికెట్లు విడుదల కావడం అనేటువంటి జరిగింది. కాబట్టి టెట్ హాల్ టికెట్ డౌన్లోడ్ అనేటువంటిది ఏ రకంగా చేసుకోవాలనేటువంటిది క్లియర్ కట్గా వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాము. ఫస్ట్ వెబ్సైట్లో మన గూగుల్ క్రోమ్లో టీజీ టెట్ అనే ఈ రకంగా మనము ఇక్కడ క్లిక్ చేస్తే మనకి ఈ రకంగా ఓపెన్ అవుతుంది ఇంటర్ఫేస్ అనేటువంటిది. ఇక్కడ థర్డ్ వన్ చూడండి, టెట్ హాల్ టికెట్ డౌన్లోడ్ అనేటువంటిది ఉంది. దీనిపైన క్లిక్ చేయాలి. దీనిపైన క్లిక్ చేస్తే మనకు అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే దీనిపైన క్లిక్ చేసిన వెంబడే ఫోన్లో ఈ రకంగా కనబడుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే మనకు మొబైల్లో కానీ ట్యాబ్స్లో కానీ ఈ రకంగా వస్తుంది. దీనికి డెస్క్టాప్ మోడ్ అనేటువంటిది పెట్టుకుంటేనే మనకు హాల్ టికెట్లు డౌన్లోడ్ కావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఆ డెస్క్టాప్ మోడ్ అనేటువంటి పెట్టుకున్న తర్వాత క్లిక్ చేసిన తర్వాత దీనిపైన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత ఈ రకంగా మనకు కనబడుతుంది. కాబట్టి ఫస్ట్ మనకు ఈ రకంగా కనబడగానే కొద్దిగా హరీబరీతోటి టెన్షన్ పడుతూ ఉంటాము. ఈ రకంగా కనబడిందంటే తప్పకుండా మీరు డెస్క్టాప్ మోడ్ అనేటువంటిది, డెస్క్టాప్ సైట్ అనేటువంటిది మీరు ఆన్ చేసుకోండి మొబైల్లో లేకుంటే ట్యాబ్లో. తప్పకుండా ఇంకా కంప్యూటర్లో చెప్పాల్సినటువంటి అవసరం లేదు, డైరెక్ట్ ఈ రకంగా వస్తుంది. కాబట్టి ఇక్కడ మనకు general number, date of birth as per SSC అనేటువంటిది ఈ రెండు ఎంటర్ చేసిన తర్వాత ప్రొసీడ్ అనేటువంటిది చేస్తే క్లిక్ చేస్తే దానిపైన క్లిక్ చేస్తే మనకు టీజీ టెట్కి సంబంధించినటువంటి హాల్ టికెట్లు డౌన్లోడ్ కావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా మనకు టెట్ హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీంట్లో మనకు అన్ని కూడా మన వివరాలు కూడా సరిగా ఉన్నాయా లేవా అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే తప్పకుండా దానికి సంబంధించినటువంటి ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికి సంబంధించినటువంటి సొల్యూషన్ ఏ రకంగా చేయాలనేటువంటిది క్లియర్ కట్గా మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఏది ఏమైనా తప్పకుండా ఇక్కడ చూడండి, టీజీ టెట్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబరు, పుట్టిన తేదీ అవన్నీ కూడా మనము జాగ్రత్తగా గమనించుకోవాలి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని ఫాలో కాండి. అదే రకంగా టెట్కి సంబంధించినటువంటి డైలీ మెథడాలజీకి సంబంధించినటువంటి చాలా ఇంపార్టెంట్ క్విక్ రివిజన్ కోసం క్లాసెస్ చేస్తున్నాను కాబట్టి అవన్నీ కూడా తప్పకుండా మీకు వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా యాప్లో అనేక మెటీరియల్ అనేటువంటిది ఉంది కాబట్టి అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా మీకు ఉన్నటువంటి ఇప్పుడు ఈ క్విక్ రివిజన్లో తప్పకుండా ఇంగ్లీష్ అనేటువంటిది మెథడాలజీ, అదేవిధంగా ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి ప్రీవియస్ బిట్స్ అనేటువంటిది అన్నీ కూడా ఫ్రీగా మీకు లభిస్తాయి. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ లేనప్పుడు ఆ వీడియో అనేటువంటిది మనకు స్పీడ్ మోడ్లో పెట్టుకొని మీరు ఒకసారి వినడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. If you want to more updates, please like our channel Sreenu English Club. Thanks for watching. All the best. Bye. See you.